మా వరదరాజులరెడ్డి గారికి దొరసానిపల్లి అన్ని రకాల అండదండలుగా ఉంటుందని 100కి 100 రూపాయలు నిజం. నా ఊరి తర్వాత ఈ ఊరే నాకు అన్ని రకాల అండదండలుగా ఉండింది. స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉన్నారు ఈ ఊరిలో. అప్పటి నుంచి కూడా నా ఊరిలో ఈ ఊరికి ఎప్పుడు కూడా నాకు ఏ ఎన్నికల్లో కూడా ఓట్లు ఎక్కువగానే వచ్చినాయి. కాబట్టి నా ఊరు తర్వాత రెండో ఊరుగా ఇది నేను గుర్తుపెట్టుకుంటాను. ఇంతవరకు చాలా మంది ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయన్నారు. ఇప్పటికి ఈ ఊరికి గాను రోజులు కాలే 35 లక్షల రూపాయలు రోడ్లకు శాంక్షన్ చేసినాం. రేపు మొన్నటి నుంచి రోడ్లు మొదలు పెట్టుకోవచ్చు. ఎక్కడైతే బాగా రోడ్లు లేకుండా ఉన్నాయో ఆ రోడ్లన్నీ వేస్తాము. ఒక సంవత్సరము సంవత్సరం కాలంలో దొరసానిపల్లెలో ఎక్కడ కూడా ఒక ఇంచి స్థలము ఖాళీ స్థలం లేకుండా సిమెంట్ రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ కడతాం. ఇంకా ప్రభుత్వ అవసరాలు ఏమైనా కూడా మేము తప్పనిసరిగా ఈ ఊరు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఊరు దొరసానిపల్లి ఒక దత్తత గ్రామానిగా తీసుకొని.